హాయ్, జున్నుని స్కూల్ నుంచి పికప్ చేసుకుందామా? బస్ దగ్గరికి వెళ్ళి రండి, చూపిస్తాను. ఇక్కడ పిల్లలకి సేఫ్టీ కానీ పద్ధతులు బాగుంటాయి, అవి మీతో షేర్ చేస్తాను. ఈరోజు చిన్ను స్కూల్ డుమ్మా రావడానికి వస్తున్నాడు. చిన్ను సే హాయ్ నాన్న.
హాయ్.
ఇక్కడ మా కమ్యూనిటీ నుంచి రోడ్ క్రాస్ అయ్యి వాక్వేలోకి వెళ్ళాలి. చూపిస్తాను బస్ వచ్చాక కూడా వాళ్ళ బస్ని వస్తుంది. ఇక్కడ చూసారా, బస్సు అలాగా క్రాస్గా ఆగిద్ది. ఇటు వచ్చే కార్లు కానీ అటు వచ్చే కార్లు కానీ అసలు ఎటు రా. జున్ను బ్యాగ్ ఇవ్వు నాన్న.
ఓకే.
Say hi.
Hi.
రే చిన్ను
ఈరోజు మమ్మల్ని ఒకటి చెప్పాలా?
చెప్పు.
బస్ మారింది.
అర్థమైంది ఎందుకు?
ఏమో, ఇది మూడో బస్ మారింది.
నేను చూసి మీ బస్ కాదనుకున్నాను తెలుసా.
అవునా?
కమ్యూనిటీలోకి ఎంట్రీ అయిపోయాం. ఆ వెళ్ళేది పోలీస్ కారు.
చిన్ను.
చూసారా వీడు ఎట్లా వెళ్ళిపోతున్నాడు. మీకు వీడియో నచ్చిందా? ఇలాంటి వీడియోస్ కావాలా?